అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
రాష్ట్ర కార్యదర్శి. తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న నాటి నుంచి తెలంగాణలో ఆడబిడ్డల పైన, విద్యార్థినుల పైన అత్యాచారాలు, హత్యలు జరుగుతున్నాయి తప్ప ఏ ప్రభుత్వం కూడా వారి పట్ల స్పందించి వాళ్ళ బాధితులను శిక్షించింది లేదు. గత ప్రభుత్వంలో ఎంతో మంది ఆడబిడ్డలు అత్యాచారాలకు, హత్యలకు గురై మరణించిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. ఆ ప్రభుత్వం పట్టించుకొని దాఖలాలు ఎన్నో ఉన్నాయి. ఈ ప్రభుత్వంలోనైనా విద్యార్థులకు, యువతకు, ఆడబిడ్డలకు న్యాయం జరుగుతుందంటే ప్రభుత్వం వచ్చి 2 నెలలు గడవక ముందే ఇలా ఆడబిడ్డలు ఆ రోజు ఉస్మానియా యూనివర్సిటీలో కావచ్చు, సికింద్రాబాద్ పీజీ కళాశాలలో కావచ్చు, రాష్ట్రంలో ఉన్న అనేక సంక్షేమ హాస్టళ్లలో సెక్యూరిటీ లేదు, బయట నుంచి వచ్చి మమ్మల్ని వేధిస్తున్నారన్నా కూడా ప్రభుత్వాలు పట్టించుకోకపోవడం వల్లే, వారి యొక్క నిర్లక్ష్యం వల్లే ఈరోజు వైష్ణవి భవిత యొక్క మరణానికి ప్రభుత్వం కారణమైంది. ఇది ముమ్మాటికి ప్రభుత్వ హత్యగానే మేము పరిగణిస్తా ఉన్నాం. ఒక బాధ్యతాయుతమైన ప్రభుత్వం ఈ విధంగా ప్రవర్తిస్తే, ఇప్పటి వరకు స్పందించకపోతే ఇక ఎవరికి చెప్పుకోవాలని చెప్పేసి ఏబీ ప్రశ్నిస్తా ఉంది. ఇప్పటికైనా స్పందించి వెంటనే వారిపైన విచారణ జరిపి నిందితులను శిక్షించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.